హాయ్ అండి, welcome to prithichanel. ఎలా ఉన్నారు? ఈరోజు నేను మన ఛానల్లో చూపించే రెసిపి కాల్షియం ప్రోటీన్స్ ఎక్కువగా ఉన్న పూల్ మకానా రెసిపీ అండి, స్వీట్ రెసిపి. ఇంకెందుకు ఆలస్యం, వచ్చేయండి మరి వీడియోలోకి. ముందుగా ఈ రెసిపీ కోసం ఒక కప్పు పూల్ మకానా తీసుకోవాలి. నాన్ స్టిక్ పాన్ వేసుకొని పూల్ మకానా అంతా కూడా కాస్త క్రిస్పీ అయ్యేటట్టు ఫ్రై చేసుకోవాలి. మంట ఎక్కువ పెట్టకుండా లో ఫ్లేమ్ మీద వేపుకున్నాం అనుకోండి, మొత్తం అంతా కూడా చక్క సాఫ్ట్నెస్ అనేది పోయి క్రిస్పీగా తయారవుతాయి. చూసారు కదా, ఇట్లా అంతా కూడా పూల్ మకానాన్ని ఫ్రై చేసేసుకోవాలి. ఈ రెసిపీ కోసం బెల్లం యూస్ చేస్తామండి. ఇప్పుడు ఫ్రై అయిపోయిన తర్వాత తీసి పక్కన పెట్టుకోవాలి. అదే కడాయిలో ఒక కప్పు బెల్లము, జస్ట్ ఒక పావంతు వాటర్ యాడ్ చేసుకోవాలి. వాటర్ ఎక్కువ యాడ్ చేయాల్సిన పని లేదు, బెల్లంలో పావంతు వేసుకుంటే సరిపోతుంది. ఇప్పుడు బెల్లం అంతా కూడా కరగాలి. నేను ఇక్కడ కొంచెం ముక్కలు ఉన్నాయి కదా, అందుకని కాస్తంత గరిటెతో కదుపుకుంటున్నాను. ముక్కలన్నీ కూడా కరిగిపోయి బెల్లం పాకం వచ్చే వరకు చిన్న మంట మీద ఫ్రై చేసుకోవాలి. బెల్లంలో కాల్షియం ఉంటుంది, ఐరన్ ఉంటుంది, ప్రోటీన్స్ ఉంటాయి. ఇవన్నీ కూడా మనకు పిల్లలకు అందాలి అంటే చక్కగా ఈ స్నాక్ రెసిపీ చేసి పెట్టామనుకోండి, స్కూల్కి పట్టుకెళ్తారు, ఆడుతూ పాడుతూ తింటారు. అట్లానే మనం ప్రత్యేకంగా వాళ్ళ గురించి మళ్ళీ ఆలోచించాల్సిన పని లేదు. ఇట్లాంటి రెసిపీస్ చేసి పెట్టామనుకోండి, చక్కగా చాలా హెల్తీ రెసిపీ అవుతుంది. చూసారుగా, బెల్లం అంతా కూడా కరుగుతుంది. బెల్లం అంతా కూడా తలతల మరుగుతుంది చూసారా, నురుగు నురుగు ఇట్లా ఉండాలండి. మరీ ముదురు పాకం కాకుండా కాస్తంత తీగ పాకం ఉంచుకోవాలి. చూడండి, ఇట్లా పొంగుతుంది, సరిపోతుంది. ఇప్పుడు మనము చిన్న మంట మీదే ఈ పూల్ మకానా ఫ్రై చేసి పెట్టుకున్నాం కదా, ఇప్పుడు ఆ మకానా అంతా కూడా డిప్ చేసేసుకొని అట్లానే కొంచెం చిటికెడంతా యాలక్కాయ పౌడర్ కూడా వేసుకోవాలి. పూల్ మకానాని ఈ పాకంలోనే ఒక 5 నిమిషాల పాటు ఉడకనిచ్చేసుకోవాలి చిన్న మంట పెట్టి. అప్పుడు పాకం అంతా కూడా ఈ పూల్ మకానా పీల్ చేసుకుంటుంది. చూడండి, 5 మినిట్స్కి అంతా కూడా పీల్ చేసుకొని ఇట్లా గట్టి పడుతుంది. ఈ స్టేజ్ వచ్చిన తర్వాత మనం ఒకసారి బాగా కలిపేసుకొని పూల్ మకానా అంతా కూడా మనకు సాఫ్ట్ అయిపోతుంది. ఈ పాకం అంతా అబ్జర్వ్ చేసుకుంటుంది కదా, అట్లా సాఫ్ట్ అయిపోయిన తర్వాత ఇంక స్టవ్ ఆఫ్ చేసేసుకుంటే అయిపోతుందండి. కేవలం 10-10 నిమిషాల్లో చేసుకోవచ్చు. ఇట్లా పరిచినట్టు వేసేసుకున్నాం అనుకోండి, త్వరగా చల్లారుతుంది. చూడండి, చల్లారిపోయింది. ఇప్పుడు పూల్ మకానా రెడీ అయిపోయిందండి, బాగా చల్లారిపోయింది. ఇప్పుడు మనం ఏం చేయాలంటే చేత్తో జస్ట్ అట్లా ఒకటొకటి తీసేసుకుంటే విడివిడిగా పొడి పొడిలాడుతూ వచ్చేస్తాయి. ఇలా చేసేసుకొని కంటైనర్ డబ్బాలో స్టోర్ చేసుకోవాలి. ఇలా చేసుకున్నాం అనుకోండి, ఈ రెసిపీ అనేది ఒక 1 మంత్ వరకు పాకం పోకుండా చాలా బాగుంటుంది. రెసిపీ అనేది చాలా ట్రై చేసి మీరు కూడా మీ పిల్లల కోసం ఒకసారి ఇలా రెసిపీని ట్రై చేసి వాళ్ళకి పెట్టండి. కాల్షియం ప్రోటీన్ అన్నీ కూడా అందుతాయి. స్కూల్లో స్నాక్స్ కింద పెట్టామనుకోండి, చాలా అంటే చాలా ఇష్టంగా హాయిగా తినేస్తారు. ఇంకెందుకు ఆలస్యం, మరి మీరు కూడా రెసిపీ ట్రై చేసి మీకు ఎలా కుదిరిందో నాకు కామెంట్ చేయండి. మీలో ఎంతమందికి రెసిపీ తెలుసు కామెంట్ చేయండి ఫ్రెండ్స్. కొత్తగా చూస్తుంటే please subscribe my channel. Thank you for watching, thank you for your support. Ready అయిపోయిందండి, మూత పెట్టేసుకుందాం మనం, చల్లారిపోయింది కదా ఆల్రెడీ. లైక్ చేయండి, కామెంట్ చేస్తారు కదా. Thank you.